అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న స్త్రీ మీ అదృష్టం కొద్ది మీ దగ్గర సహాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సాయం చేస్తే మాత్రం ఇద్దరి మధ్య బంధం ఇంకా గట్టిపడుతుంది. కానీ ఆ సాయం చేయడానికి కొద్దిగా శ్రమ పడాల్సి ఉంటుంది. అంతులేని ప్రేమ పారవస్యంలో ముంచెత్తి మిమ్మల్ని ఆశ్చర్యపరిచేందుకు వీలుగా మీ భాగస్వామి ఈరోజు ఫుల్ మూడ్లో ఉన్నారు. నమ్మకం లేని విషయాలను మార్చడంపై శ్రద్ధ పెట్టాలి. ఆదాయం స్థిరంగా ఉంటుంది. సన్నిహితుల బంధువులతో విడిపోయే పరిస్థితి తలెత్తవచ్చు. దీని కారణంగా మానసిక స్థితి కొంతవరకు ఈరోజు డామాడోల్గానే ఉంటుంది. ఈ సమయంలో పడిపోవడం లేదా గాయపడడం లాంటి పరిస్థితులు సంభవించవచ్చు. మహిళా సంఘానికి మీరు ఈరోజు మహిళలకైతే ఒత్తిళ్లు మరియు నొప్పులు వంటి బాధలు అయితే ఉంటాయి. వల్లు నొప్పులు వంటి సమస్యలు అయితే పెరుగుతాయి. మీరు కొంత పని మీద దృష్టి పెట్టాలి. ఉద్యోగంలో ముందంజలో ఉంటారు. ఇంటి పెద్దల పట్ల గౌరవాన్ని పొందాలి. ప్రేమ కంటే గొప్పదైన భావం ఇంకొకటి లేదని గ్రహించండి. ఆగ్రహాన్ని తొలగించడానికి ఇది సరైన సమయము. మీరు వ్యక్తులతో కనెక్ట్ అవ్వడం జీవితంలో సానుకూల మార్పులను తెస్తుంది. విమర్శలు ఉన్నా కూడా తొలగించబడతాయి. కానీ మీరు మిమ్మల్ని ప్రేరేపించుకోవాలి. వ్యాపారం బాగుపడుతుంది. భాగస్వామ్యంలో కొంత అంతరాయం ఉంటుంది. కుటుంబ సభ్యుల కోపాన్ని తొలగించడం సాధ్యమవుతుంది. ప్రేమ వ్యవహారాలలో కొంత జాగ్రత్త అవసరమవుతుంది. లేకపోతే గొడవలు అవుతాయి. కొత్త పని మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ప్రతి చిన్న విషయం మీద ఆలోచనలు ప్రభావితం చేస్తాయి. కుటుంబంలో ఎవరిని అవమానించకూడదు. ఈ రోజు మీరు చూసినట్లయితే మరి చిరు వ్యాపారస్తులకు కలిసి వచ్చే రోజుగా ఉంది. మరి ఈ రోజు చిరు వ్యాపారస్తులు మరియు చల్లని పానీయాలకు ఎక్కువగా మీకు చాలా లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మీరు ఎవరి సలహా కూడా ఈరోజు తీసుకోకూడదు. అయితే ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగంలో మార్పిడి లేదా ప్రమోషన్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారు గట్టిగా ప్రమోషన్ కోసం గట్టి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. మరి సరస్వతి మాతను పూజించాల్సి ఉంటుంది. ఇక ఈరోజు లక్కీ సంఖ్య 19. మరి లక్కీ కలర్ అయితే ఆకుపచ్చ. ఇక పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.